ఏపీ కేబినెట్ విస్తరణ సందర్భంగా సీఎం చంద్రబాబు మంత్రి పీతల సుజాతకు షాక్ ఇచ్చాడు. ఆమెను కేబినెట్ నుంచి తొలగిస్తున్నట్లు పార్టీ వర్గాలు కన్ఫర్మ్ చేశాయి. తూర్పుగోదావరి జిల్లా చింతపూడి ఎమ్మెల్యే pithala sujatha ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందినవారు. 2014లో tdp ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎస్సీ కోటాలో pithala sujatha మంత్రివర్గంలో చోటు దక్కించుకుంది. అయితే మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సుజాత వ్యవహారశైలి వివాదాస్పదంగా మారింది. ఆమె గ్రానైట్ కంపెనీలతో లాలూచీ పడిందని, అక్రమంగా కోట్లు వెనకేసుకుందని తెలుగు తమ్ముళ్లే ఆరోపణలు చేశారు. ఇక ఒక గ్రానైట్ కంపెనీ తమకు లబ్ధి చేకూర్చిన మంత్రి సుజాతకు బంగారంతో చేసిన వడ్డాణం బహుమతిగా ఇచ్చిందని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇదే విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తూ ycp ఎమ్మెల్యే roja ఆమె నడుముకు వేలాడే వడ్డాణాన్ని చూపుతూ వడ్డాణం మంత్రి అని సంబోధించింది. దీంతో pithala sujatha roja నన్ను అవమానించిందని కన్నీళ్లు పెట్టుకుంటూ నానా యాగి చేసింది. కానీ వడ్డాణం గ్రానైట్ కంపెనీ బహుమతిగా ఇచ్చిందనే విషయాన్ని మాత్రం దాటేసింది. అలాగే ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నిరుద్యోగుల నుంచి వసూలు చేసిన డబ్బుల సంచుల పీతల ఇంట్లో దొరకడంతో పీతల అడ్డంగా బుక్ అయింది. దీన్ని బట్టి ఆమె అవినీతికి పాల్పడిందని tdp వర్గాలు కూడా అధిష్టానానికి చేరవేశాయి. అలాగే మంత్రిగా పార్టీలోని వివిధ వర్గాలను సమన్వయపరిచేది పోయి మంత్రి పీతలే స్వయంగా వర్గ విభేదాలను ప్రోత్సహించినట్లు సమాచారం. దీంతో మంచి కాక మీద ఉన్న చంద్రబాబు ఇప్పుడు దొరికిందే ఛాన్స్ అని ఆవిడ మంత్రి పదవిని పీకేశాడని తెలుస్తుంది. అది సంగతి.